ఉన్నాయి.
హ్మ్.
5 దాటినే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా బెల్ట్ షాపులు రద్దని ఇయన్నీ చాలా సంతకాలు చేశారు.
అవును. అవును.
సంతకాలకి దాన్ని ఆ కోణంలో అనుకోవడానికి అనేది ట్రెండ్కి సంబంధించి.
హ్మ్.
బట్ ఆచరణలో ఇమ్మీడియట్గా చేస్తాం అనేటువంటి సహజంగా రెండు జరిగిపోతాయి. అంతకుముందు చేసిన సంతకాల్లో బెల్ట్ షాపులు రద్దు అట్లాంటి వర్కౌట్ కాల.
హ్మ్.
ఈ ట్రిప్కి వచ్చేటప్పటికి ఈ పెన్షన్ వెంటనే వచ్చేస్తుంది. అప్పుడు కూడా పెన్షన్ అన్నారు, పెన్షన్ కరెక్ట్గానే చేశారు.
అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాటిట్లో ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు ఈజీగా ఇమ్మీడియట్గా అయిపోయినట్టు.
అవును. రద్దు. హ్మ్.
అది ఆల్రెడీ చట్టం చేశారు. ఆ చట్టాన్ని కోర్టు అబేయన్స్లో పెట్టింది.
అవును.
శాంతం ఇప్పుడు దాన్ని తొలగించడం అయినట్టు.
హ్మ్.
ఇది ఒకటి అమల్లోకి వచ్చేసినట్టే.
హుహు. హ్మ్.
తర్వాత వచ్చేటప్పటికి మెగా డిఎస్సి.
హ్మ్.
వాస్తవంగా ముందు ఎలక్షన్స్ ముందు ఒకసారి చెక్ చేసుకుంటే 25,000కు పైన పోస్టులు ఉన్నాయి, మేము వస్తే భర్తీ అన్నారు.
పోస్టులు. 17.
వీళ్ళేమో 6,000 ఉన్నాయి అని చెప్పి 6,500 అని చెప్పి వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారు వైసీపీ వాళ్ళు.
అప్పుడు అవును. ఇచ్చారు. అవును.
ఇప్పుడు చూస్తే 16,000, అటు ఇటు కాకుండా, అటు 6,000 6,500 కాకుండా ఇటు 25,000 కాకుండా మధ్యలో 16,500 అన్నటువంటిది మెగా డిఎస్సిగా చెప్పుకొచ్చారు.
<clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక ఆస్పెక్ట్ నడిచింది.
హ్మ్. అవును. <clears throat>
తర్వాత వచ్చేటప్పటికి ఈ అంటే పెన్షన్ మేజర్ అవే కనబడుతుంటాయి కదా దాదాపుగా 4,000 రూపాయల పెన్షన్ ఇవి కూడా.
మెయిన్ పింఛన్లు 4,000 6,000. హ్మ్.
కాబట్టి ఇవి ఆచరణలో అమలు చేయదగిన.